ఇల్లాలు లేదు, ఆ ఇంట్లో తినడానికి ఏమీ ఉండదు, చాలా కష్టం.
మణిదీప్ గుళ్ళో.
ఆవిడ పుట్టింటికి వెళితే ఇంట్లో ఉన్న భర్త వచ్చిన స్నేహితుడితో, ఆవిడ లేదు కదా, స్విగ్గీలో అయితే ఎక్కడో ఫోన్ చేసుకోవాలి వస్తుంది, దొంగ బతుకు. ఆవిడ ఇంట్లో ఉంటే నూనె బాగా కాగిన వాసన వస్తుంది. వర్షం పడుతూ ఉంటే నూనె కాగిన వాసన వస్తే, శనగపిండి వాసన కూడా వేస్తే, పచ్చిమిరపకాయల వాసన కూడా వస్తే ఎవరికైనా కూడా బయటికంటే ఇంటి పదార్థం ఎంత అద్భుతమో, ఎన్నైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఆరోగ్యం కాదు. ఇల్లాలుంటే ఆరోగ్యం, ఇల్లాలుంటే ఆరోగ్యం. కనుక ఇల్లాలని దుఃఖ పెట్టకుండా ఇల్లాలని పూజించడం చెప్పడం కోసమే ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రి ఉత్సవాలు. ఆంతర్యం ఇదే. చిన్నారి బాలికలలో కూడా మనం అమ్మను చూడాలి అని చెప్పడం కోసమే కుమారి పూజ. ఆంతర్యం ఇదే. మనలో ఉండే అహంకారాన్ని, ఆరు గుణాలను గెలవాలి. అందుకోసమే సీమోల్లంఘనం, విజయదశమి, అర్జునుడి కథ, ఊరు దాటి వెళ్ళడం, ఆంతర్యం ఇదే. నీలో ఉండే అసూయ ఆరు గుణాలకు ప్రధానం కనుక దాటి వెళ్ళాలి, ఆంతర్యం ఇదే. మహిళలకు సంబంధించి సమస్తములైనటువంటి వ్యాధులకు ఔషధం, జీవన రసాయనం జమ్మి చెట్టు. జమ్మి చెట్టు బెరడు మరగ కాచి ఒక స్పూన్ ఆ రసం 40 రోజుల పాటు తీసుకుంటే మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోతాయి. చిరుమావిళ్ళ మురళీ మనోహర్ డాక్టర్ గారి వాక్కు. పురాణాలలో ఉండే కథలు నేను చెబుతాను, ఆయుర్వేదం సలహాలు వారిస్తారు. ఈటీవీ లైవ్ ప్రతి గురువారం మధ్యాహ్నం మన పవిత్ర వృక్షాలు ఓ 2 ఏళ్లుగా చెబుతున్నాను చెట్ల గురించి. చెట్లలో దేవతలు చూడాలి. వేప చెట్టు పార్వతీదేవి, దత్తాత్రేయుడు మేడి చెట్టు, ఈశ్వరుడు మారేడు చెట్టు, వెంకటేశ్వర స్వామి వారికి ఏమి చెట్టు? చింత చెట్టు. స్వామివారు ఇప్పటికీ ఆలయ ప్రాకారంలో చింత బావి ఉంటుంది, ఆ చెట్టు కింద కనిపించాడు పురాణం చెబుతుంది. కనుక చెట్లు దేవతా రూపాలు. మహిళలకు సంబంధించి వ్యాధులలో నుంచి తేరిపారి బయటకు తెచ్చే శక్తి ఉన్నది కనుకనే ఈ మాసంలో జమ్మిని పూజించాలి, జమ్మి చెట్లు కాపాడుకోవాలి, ఇంట్లో కాకుండా బయట ఉండేటట్లుగా. అశోకవనంలో కూడా జమ్మి వృక్షం ఉన్నది. శ్రీరామాయణంలో ఉదాహరణ మనకు తెలుస్తుంది. సమస్త వృక్షాలకు కూడా మనకు శ్రీరామాయణమే, మహాభారతమే ఎన్నో ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాం. ఇంట్లో పెళ్లి కావాలా? తమలపాకులు తీగ పెట్టండి, పెళ్ళి అయిపోతుంది.
తమలపాకులు వక్క ఇస్తే తాంబూలం, శుభకార్యం కావాలి తాంబూలం. ఆంజనేయ స్వామి మెడలో జాంబవంతుడు వేసినటువంటి ఆ మాలిక తమలపాకుల మాలిక. సీతాదేవి చూశానని చెప్పగానే కనుక తాంబూలం తమలపాకులు. మొక్కలు పెంచండి. ఈ ప్రకృతి పూజనే ఆశ్వీజ మాసం దేవీ వైభవం. భూమి శివుడు, భూమి మీద పెరిగేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి, ఇల్లాలు పార్వతి, భూమిలో ఉండేటటువంటి గురుత్వ ఆకర్షణ శక్తి సెంట్రల్ గ్రావిటేషన్ పవర్ గణపతి. అందుకే లంబాడ జాతి వారితో సహా చైత్రమాసంతో ప్రారంభం చేసి వివిధ సందర్భాలలో మట్టి మూకుళ్లలో వారు పాలికలు నవధాన్యాలు పోసి అంకురారోపణలతో అమ్మను ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో కూడా, చైత్రమాస ఉత్సవాలలో కూడా మీరు గమనించినట్లయితే మహారాష్ట్ర సంప్రదాయంలో, ఇప్పటికీ మహారాష్ట్రులు మధ్వ సంప్రదాయంలో కూడా అమ్మాయిని, పుట్టింటి అమ్మాయిని ఇంటికి పిలిచి శ్రావణ శుద్ధ అష్టమి మొదలుగా భాద్రపద శుద్ధ అష్టమి వరకు పంచమి నాడైనా ఆడపడుచును పిలవాలి, పూజించాలి. ఆడపడుచును పిలవడమే ఆశ్వీజ మాసం శరన్నవరాత్రి ఉత్సవాలు. ఇది దేవి వైభవం, ఇది దేవి వైభవం. బతుకమ్మ పేరిట అమ్మను పిలుస్తున్నాం, చుట్టూ తిరుగుతున్నాం, అమ్మను మళ్ళీ సాగనంపుతున్నాం. నిమజ్జనం లేదక్కడ, పువ్వులను మాత్రమే నిమజ్జనం చేసి ఆ పసుపు ముద్దను పళ్ళెంలో పెట్టుకుని, ఇక్కడ ఎవరైనా అచ్చమైన తెలంగాణ వారు ఉన్నారు తల్లి? ఉన్నారు. ఆ పసుపు ముద్దను పళ్ళెంలో గుచ్చుకొని పసుపులు పుట్టే గౌరమ్మ, పసుపులు పెరిగే గౌరమ్మ, పొన్నాగంటి తాళ్ళు, పోకరగంటి వరములు, ఇలాంటి పాటలు పాడుతూ నీటిలో ఆ పసుపును కలిపి చెంపలకు రాసుకోవాలి, చేతికి రాసుకోవాలి, శిరస్సు పైన చిలకరించుకోవాలి. పసుపు చిలకరించుకుంటే బ్యాక్టీరియా ఫంగస్ తొలగిపోతుంది, ఆరోగ్యం. నిమజ్జనం లేదు ఇక్కడ. తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి కూడా, మరుసటి నాడు కూడా చేసుకోవచ్చు. ఎలా వరలక్ష్మి వ్రతం చేస్తారో, మంగళ వ్రతం చేస్తారో అలాగా. కనుక మన పండుగలను శాస్త్రోక్తంగా వైజ్ఞానికంగా తెలుసుకొని పాటిద్దాం. ఇంటిని ఆలయంగా మార్చుకుందాం. ఇంటికన్నా గుడి పదిలం ఎవరికి? వృద్ధులకు. వారికి ఇంట్లో తోచదు, కోడలు కొడుకు ఏం మాట్లాడుతున్నారా అని వింటారు. ఆ వినే అర్థంలోనే ఆ అమ్మాయి ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయి చెబుతుంది, ఇలా అవుతుందే గొడవ. ఇంటికన్నా గుడి పదిలం, గుడికి గోడలు ఉండవుగా, దైవం వింటుంది, బ్లాక్మెయిల్ చెయ్యదుగా, విని ఊరుకుంటుంది.
చెప్పదుగా, ఇన్ రిటర్న్ ఏమీ అడగదు కదా. వితౌట్ కన్సిడరేషన్ మన ప్రపోజల్స్ అన్ని యాక్సెప్ట్ చేస్తుందిగా. కాబట్టి ఆలయానికి వద్దాం. కోరికలు ఉన్నవారు ఇల్లు కావాలి అమ్మవారికి.
వైదిక పరంపరతో పాటు నేటి కాలానికి అనుగుణమైనటువంటి సాహిత్యాన్ని కూడా అభ్యసించి అందులో ఉద్యోగం చేస్తూ భద్రంగా ఉన్నటువంటి బద్రుకా కాలేజీలో ఈ వీటన్నింటికీ అతీతమైనటువంటి ఆధ్యాత్మిక సంపద ఏది ఉన్నదో దానిని అందరికీ కూడా పంచుతూ వారి జన్మ చరితార్థం చేసుకోవడమే కాకుండా ఎంతమందికో సందేహాలను తీర్చి ఈ కాలానికి అనుగుణమైనటువంటి ఉదాహరణలతో చెప్తూ ఉన్నారు. మీరందరూ ప్రత్యేకంగా నేను మళ్ళా చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ముంజేతి కంకణానికి అద్దమేలా అన్నట్టుగాను, ఇష్టమెరిగిన బ్రాహ్మడివి జంజడేలా అని ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అలా టీవీలో చూస్తూ ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఎన్నెన్నో ధర్మ సందేహాలను కూడా తీరుస్తూ చక్కనైనటువంటి మార్గాన్ని అందరికీ ఉపదేశిస్తున్నటువంటి వారు నిజంగా ధన్యజీవి. వారిని మళ్ళీ ఈ విధంగా ఈ ఆలయంలో కలుసుకోవడం అనేది చాలా అద్భుతం. వారు కూడా రెండు భాషల్ని ఉపయోగించారు కాబట్టి ఆ ఇల్లు వాళ్ళకు నాకు ఇప్పుడే వచ్చినటువంటి ఐడియా ఏమిటంటే, ఇల్లాలు సహజంగా వాడే మాట. మనం ఇప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా ఇంగ్లీష్ పదాలు కొంచెం వాడకపోతే మనకి బాగుండదు. అందుకని ఇల్లు ఆల్ అంటే ఇంటి మొత్తం ఎవరు అని అడుగుతారు కదా మీరంతా. మళ్ళీ ఇల్లు ఆల్ అంటే ఏమిటి అంటే ఇల్లాలు అని చెప్పారు. ఆ విధంగా ఇల్లాలకి ప్రత్యేకమైనటువంటి ఇది ఇవ్వడం జరిగింది. ఇది వాడడం సంకేతం. అయితే అమ్మవారి విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా రెండు ఉదాహరణలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రపంచమంతా కూడా అగ్నిలో పోతుంది అని అనుకున్నప్పుడు కూడా అమ్మవారే నీకేం పర్వాలేదు, వెళ్ళి ఆ విషాన్ని త్రాగేయి అని పంపించింది. అందుకే ఆమె సర్వమంగళ అని పేరు చెప్పారని అనే విషయాన్ని మనందరం కూడా వింటూనే ఉంటాం. అదేవిధంగా అమ్మవారి ప్రాభవానికి వచ్చినప్పుడు రెండే ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఎన్నెన్నో నామాల్లో కూడా మనకు నీవు గొప్ప అనేటువంటి పద్ధతిలో ఉంటాయి. కానీ అమ్మవారి నామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత అంటే విద్వాంసులు వాళ్ళందరూ చెప్పింది, మనం చాలా తక్కువ వాళ్ళం. కానీ ఏమిటంటే అమ్మ యొక్క గొప్పతనాన్ని చెప్పడమే కాకుండా ఏ ఏ విషయాలను మనం మన జీవితాల్లో గనక అనుసంధానం చేసుకుంటే మానవుడు కూడా అభివృద్ధిని సాధిస్తాడో, ఆధ్యాత్మిక మార్గంలో అటువైపు వెళతాడో అలాంటివన్నీ చెప్పడం జరిగింది. అలాంటి వాటిలోనే నివేదనల గురించి వచ్చినప్పుడు ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క నివేదనల గురించి చెప్పడం జరిగింది. సరే, నేను భూభౌతిక విజ్ఞాన శాస్త్రం చేయడం వల్ల ఇలా ఎందుకు చెప్పారు వీళ్ళు, ఏదో మనం వారు చెప్పినట్టుగా అవి తిందామనే ఉద్దేశంలో చెప్పారా అని అనిపించి చేస్తే అలా కాదు, ఆయా శరీర భాగాలకు అవసరమైనటువంటి ఆరోగ్యాన్ని అందివ్వడానికి అలాంటివన్నీ చెప్పారు అనేటువంటి విషయం కొంచెం అర్థమైంది. ఆ తర్వాత ఎందుకో అందుకు ఒక మాకు తెలిసిన డాక్టర్తో వెళ్ళి సంప్రదిస్తే, ఓహో ఇలాంటి విషయాలు దాంట్లో చెప్పారా అన్నారు. ఇంతకుముందు వారు చెప్పినట్టు విజ్ఞానానికి ఒక హద్దు ఉన్నది, కానీ మన జ్ఞానానికి హద్దు లేదు. దానికి మించినది ఇవన్నీ విజ్ఞానంలో అక్కడి వరకే చెప్పబడి ఉన్నాయి. ఇక్కడ ఉంటే ఏదో పాయసాన్న ప్రియ ఉపస్థ అంటారు, ఆ తర్వాత ఇంకేదో తచ్చన్నాసక్త హృదయ ఇలాంటివన్నీ చెప్తారు.
ఇతను టీవీలో వస్తాడు, సందేహాలు తీరుస్తుంటాడు.
పులగం దేనికి వచ్చింది? మూలాధార.
దాని బాధలు ఎవరి వాడాయి. కాబట్టి వారు చెప్పినటువంటి దాంట్లో సారాంశాన్ని గ్రహించి అందరం కూడా అమ్మవారిని కొలుస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులం అవుదాం. ఎందుకంటే రాత్రులు కాబట్టి పరిస్థితి ఉంటుంది కాబట్టి.
నన్ను ఇక్కడికి పిలిచినటువంటి సోదర సమానుడు గురురాజ్ ధర్మ సందేహాలు కూడా అడిగితే చెబుతారు కదా మీరు ఎప్పుడు అని అడిగాడు. కానీ నేను మీతో మాట్లాడుతూ ఒక గంట సేపు చేసేసాను. ఎవరైనా ఒక్కరు ఒక ప్రశ్న అడిగితే సమాధానం ఇస్తాను. ప్రశ్న ఆలోచించండి, ఈలోగా ఒక మాట చెప్తాను. వారు ఏమన్నారంటే, నూతి సుధాకర శర్మ గారు అన్న పేరుతో మా ఇంట్లో ఒక పుస్తకం ఆమ్నాయ మందారం ఉన్నది. దాని మీద ఈ పేరు ఇంకు పెన్నుతో వ్రాసి ఉన్నది. అది ఎవరిదో తెలియదు. మా నాన్నగారి అల్మేరాలో ఆ పుస్తకం, నేను చదివేది అదే పుస్తకం. దాని మీద నూతి సుధాకర శర్మ. మరి మీరా ఇంకెవరా తెలియదు. మీరేం చెప్పారంటే, అమ్మవారు ఒక్క అవతారం ఎత్తితే ఎదుర్కోవడానికి ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి ప్యాంటు షర్టు వేసుకుని మీరు కట్టుకున్న ఆ టవల్ పరుపు మీద వేసి చూడండి, మీ ఇల్లాలను ఎదుర్కోవడం ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. అంతే. ఇంట్లోనే శక్తి, ఒంట్లోనే శక్తి. ఇల్లు బాగుంటే, ఒంట్లో బాగుంటే అంతా ఆనందమే. నవ్వుతూ జీవిద్దాం. జీవితం నవ్వులాట కాకుండా చూసుకుందాం. నవ్వుతూ బతికేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.
పాలతో అప్పగింతలు ఎదుర్కొంటారు.
ఆచారం, సంప్రదాయం, శాస్త్రం మూడు వేరే వేరే అంశాలు, ఒకటి కావు. ఆచారం చేయడం ద్వారా లోకంలో నిలబడిపోయేది, దానికి ఆచారం అని పేరు. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత అని విష్ణు సహస్రనామం. అమ్మాయికి వివాహం చేసిన అనంతరం అప్పగించేటటువంటి సందర్భంలో పాలల్లో చేతులు ముంచి ఆ వరుడి చేతికి, అబ్బాయి చేతికి, అబ్బాయి తల్లి తండ్రి చేతులకు, అబ్బాయి అక్క చెల్లెలు సోదరి వారి చేతిలో దోసిట్లో పెట్టడం. డబ్బు తీసుకొని మీ డబ్బులు మళ్ళీ మీకు పువ్వుల్లో పెట్టిస్తాము అని ఒక మాట అంటారు. నువ్వు తీసుకున్నట్టే ఇచ్చినట్టే, ఎప్పుడు ఇస్తావు అంటే పువ్వులు ఖరీదున్నవి కాబట్టి ఇవ్వడం లేదు అన్నట్లుగా తీసుకున్న ఈ అమ్మాయిని నమమ అన్న శబ్దం లేకుండా కన్యాదానం చేస్తున్నాం. కన్యాదానంలో నమమ అన్న శబ్దం ఉండదు, సంప్రదదే అని ఆపేయాలి. షోడశ మహాదానములలో, 16 మహాదానములలో 10 దానములు అందరికీ తెలిసినవే. 11, 12, 13, 14, 15, 16 దానాలలో కంచం వెండిది కాదు, అది మనకు ఇత్తడి కూడా కాదు, ఒక లోహం కంచు, కంచు కంచం, కంచు చెంబు అవి ఇవ్వాలి. ఇక్కడ పాలు చంద్రునకు ప్రతీక, ఈ కంచు లోహం చంద్రుడికి ప్రతీక. అమ్మాయి చేతిని అబ్బాయి చేతిలో ఇచ్చే సమయంలో పాలు రాచిన చెయ్యి, పాల బువ్వతో తిన్న చెయ్యి మా అమ్మాయి. పాల బువ్వ అంటే ఇంకా అపురూపం, అద్భుతం. వెండి గిన్నెలో వెండి పళ్ళెంలో పాలన్నం వేసి తింటే పరమేశ్వరుడే ప్రసన్నుడవుతాడు. క్షీరాన్నం వారు చెప్తారు, క్షీరాన్నం ఏ భాగానికి సంబంధించిందో, కంటికి సంబంధించింది. ఇలా చెప్పుకుంటే మా అమ్మాయిని పాలతో పెంచుకున్నాం. ఇదిగో ఇప్పుడే పాలు కలిపిన భోజనం చేసింది. భోంచేశాకే అప్పగింతలు వస్తాయి, లేకంటే రావు. ఆ చేసిన చెయ్యి పాలతో ఇప్పుడే తడిసింది, అప్పగిస్తున్నాను నాయన అని చేతికి ఇవ్వడం. అలాగే గడప దాటి బయటికి వెళ్ళే సమయంలో ఆ తల్లి కడుపుకు పెరుగు లేదా మజ్జిగ రాసి వెళ్ళడం, ఇది రెండవ సంప్రదాయం. అన్ని కులాలలో, అన్ని గృహాలలో ఆచరణలో లేదు, కానీ బ్రాహ్మణ వర్గాలలో ఇప్పటికీ ఉంది. తల్లి కడుపుకు పెరుగు లేక మజ్జిగ రాస్తుంది ఆ కుమార్తె. పాలు తోడుకుంటే పెరుగు సంతాన వృద్ధి అనే భావంతో కాలు దాటి బయటికి వెళ్ళే సమయంలో కనుక చంద్రుడికి ప్రతీకగా, ప్రశాంతతకు, ప్రేమకు, ఆప్యాయతకు ప్రతీకాత్మకంగా ఈ పాలలో చేతిని తడిపి అబ్బాయికి అప్పగించడం ఇది ఆచారం. మంత్రాలు ఉండవు, శాస్త్రం లేదు. సంప్రదాయం పేరిట కొందరు పాటిస్తారు, కొందరు రాగి చెంబులో బియ్యం పోసి కాటితో తన్ని అవతలికి రండి అని చెప్తారు, లేదా మరికొందరు పెరుగు పొట్టకి రాస్తారు. ఇవన్నీ కూడా సంప్రదాయాల్లో వచ్చే మార్పులు. కానీ ఈ మార్పు ఆచారం శాస్త్రబద్ధం కాదు, మంచిది, అందరికీ ప్రేమభావాన్ని కలిగిస్తుంది. ఇది విషయం. చంద్రుడిలాగా చూసుకోవాలి. స్వస్తి, శుభం. రెండవ ఫోల్డర్ మీకు సంబంధించిందే. పంచామృత అభిషేకం చేసే సమయంలో పాలు, పెరుగు, తేనె, బెల్లం పాకం, నెయ్యి ఐదింటిని వినియోగిస్తూ ఉంటాం. వైర పదార్థాలు అని కొన్ని ఉన్నవి. వాటిని కలిపి మనం అభిషేకం కానీ స్వీకరించడం కానీ చేయకూడదు. అందులో ఒకటి పాలు, తేనె, ఈ రెండు కలపకూడదు. పాలు, నెయ్యి ఈ రెండు అసలు కలపకూడదు, వైరి పదార్థాలు. ఆ దోషం పోగొట్టుకోవడం కోసం బెల్లం పానకం ఇంకా అన్నీ వేస్తూ ఉంటారు. వైరి పదార్థాలు అంటారు వీటిని. అలా కలిపి రెండింటిని తినకూడదు. చాలామంది డాక్టర్లు ఈ రోజుల్లో శక్తి వస్తుంది, పాలలో తేనె వేసుకుని తాగండి పొద్దున్నే పోతారు. శాస్త్రం ప్రకారంగా నీళ్లలో తేనె, మళ్ళీ వేడి నీళ్ళు కాదు. తీసుకునే పదార్థాన్ని అనుసరించి శరీరంలో మనస్సు ఏర్పడుతుంది, శక్తి ఏర్పడుతుంది. నాకు ఇప్పుడు 59 సంవత్సరాలు. 16th August 66 నేను పుట్టింది. అద్దాలు లేవు, బీపీ లేదు, షుగర్ లేదు. ఊరికి ఏదో పట్టుకోకపోతే బాగుండదని పెట్టుకుంటాను కానీ ఏమీ లేకుండా హాయిగా ఉన్నాను. అన్నం చాలా తక్కువ, అసలు తినను, అసలు తినను. 15 రోజులు కైలాసం పెడితే అన్నమే లేదు. యాపిల్ పండు రోజు ఒకటి అంతే చాలు. మజ్జిగ, పెరుగు తీసుకోను. సాయంత్రం 6 నుంచి 8 మధ్యలో భోజనం దాటితే లేదు. ఉదయం 6 నుంచి 9 దాటితే మధ్యాహ్నం ఏం తీసుకోను. ఓ పండు ఏదో తింటాను అంతే. కాలేజీకి వెళితే నా జీవితంలో క్యారియర్ లేని జీవితం నాది. స్కూల్కి వెళ్ళిన వాడిని కాదు. 5 ఏళ్లకి ఉపనయనం చేసి మా నాన్నగారు చదివించారు. మా అమ్మగారి పక్కనే కూర్చొని నిత్యానందకలి, వరాభయకలి, సౌందర్య రత్నాకలి బియ్యం కలిపి వంట చేసుకుంటూ తిన్నాం. ఇది జీవితం. అమ్మ దగ్గర ఉంటే అన్ని చదువులు వస్తాయి. బడికి వెళ్తే కొనే చదువులే వస్తాయి. అమ్మ దగ్గర ఉందాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.
అలాగే అధ్యక్షులు గారు సుహాస్ గారు కూడా 31 అక్టోబర్ అనుకుంటున్నాను కదా, 31 అక్టోబర్. ఇది కూడా
మా అమ్మాయి
అక్షతలతో కూడా ఆశీర్వదించండి
వారు కూడా వస్తున్నారు. తక్కువ మంది ఉన్నారు కానీ చాలా మంచి వాళ్ళు ఉన్నారు, శ్రద్ధగా విన్నారు. ఈ కుర్చీ కొంచెం ముందుకు వేయండి, వాళ్ళందరూ ఈ పక్క ఆ పక్క ఉంటే వాళ్ళు ఒకటే ఫోటో తీసుకుంటారు, నేను సులభంగా వెళ్ళిపోవచ్చు.
వారిని అధ్యక్షుల ద్వారా కూడా.
ఆయుష్మాన్
అదే అందుకే ఈ కాలంలో ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా కూడా వారు చెప్పడం అనేది, అందుకే అన్నాను కదా, మన దగ్గర ఏదైనా ఉంటే దీన్ని ఉపయోగించడానికి రెండు పద్ధతులు ఉన్నాయని సహజంగా నేను అంటే పెద్దల ద్వారా విని మాట్లాడుతుంటాను. ఒకటి ఏమిటంటే మనకు ఉంది కదా అని చూపించుకొని నాకెందుకు ఇవ్వరు అనేటువంటి పద్ధతిలో వెళ్ళే వాళ్ళు ఒక రకమైతే, మనకున్నదాన్ని నలుగురితో పంచుకొని వాళ్ళకి కూడా ఒక రకమైనటువంటి సంపదను, డబ్బు వేరు సంపద వేరండి. మళ్ళీ డబ్బు అంటే 10 రూపాయలు 10 ఉంటుంది, అది ఇక్కడైనా ఢిల్లీలో అయినా అమెరికా అయినా ఒకటే, కానీ సంపద వేరు. అందుకని అలా సంపదను ఇవ్వగలిగింది మన దగ్గర ఉన్నది ఏదైనా మంచి ఉంటే నలుగురితో పంచుకోవడం అనేది చేయవలసినటువంటి పని. ఇది అందరికీ ఉపయోగించే పద్ధతిగా ఇలాంటి వారు వచ్చి చెబుతూ ఉంటే మనకి ఏం తెలుస్తుందంటే, కథలు కథలుగానే కాకుండా మన దగ్గర ఏదైనా మంచి ఉంటే నలుగురికి ఉపకరించేది ఉంటే అది వాళ్ళతో కూడా పంచుకుంటే ఆనందం అన్నారే, ఆ ఆనందం వస్తుంది అన్న విషయాన్ని మనం అందరం కనుక గ్రహించగలిగితే వారు ఇక్కడికి వచ్చి 2 గంటలు చెప్పినటువంటి ఆ ప్రవచనానికి సార్థకత లభిస్తుంది. శుభం.
చేశారు కదా. నేను శ్రీనివాస్ గారిని కనిపెడుతున్నాను, చాలా చిన్నగా ఉన్నాను, ఇలాగే వెలుగు చిన్నగానే ఉంటాను. అన్యోన్యము
రండి, పిల్లలంతా కూడా రండి, వారితో పాటుగా ఒక ఛాయాచిత్రం.
ఇచ్చారు కదా తల్లి, ఎవరు ఒకసారి దీర్ఘాయుష్మాన్
రండి,
వారు కాగానే మీరు ఒకసారి వచ్చేస్తే ఇక్కడ కూర్చోండి.
రండి.
అబ్బాయి గిరిరాజు
అరవింద్ గురు రండి,
దిగన్నా పట్టుకో. ఇక పట్టు.
అందరూ వచ్చేయండి.
పట్టుకోరా మరి ఎట్లా? దా.
అదే వారు చెప్పినట్టుగా ఉన్నది తక్కువ మంది అయినా వచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధాశక్తులు కలవాళ్ళు కాబట్టి అందరూ ఒకసారి వస్తే అలాంటి ఫోటో ఒకటి తీసుకోవచ్చు.
దా ఇక.
అందరూ
ఫోటోలే కదా.
మనకి దొరికిన ఒక సదవకాశం ఇది.